అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు మనం CRP అంటే ఏంటో తెలుసుకుందాం. చాలామంది పేషెంట్స్ రిపోర్ట్స్ పట్టుకొని వస్తారు, సార్ నాకు నా రక్తంలో CRP levels బాగా ఎక్కువ ఉన్నాయి, ఇది ఏమైనా హానికరమా, డేంజర్ అనే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. సో ఈ CRP test అంటే ఏంటి? CRP అంటే సి రియాక్టివ్ ప్రోటీన్. సో ఈ CRP test మనకి ఏం చెప్తుంది అంటే మన బాడీలో ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఉందా లేదా చెప్తుంది. సో బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉంటే CRP levels అనేవి పెరుగుతాయి. సో ఈ CRP normal ఎంత ఉంటుంది అంటే less than 10 milligrams per litre ఉంటుంది నార్మల్గా. So more than 10 milligrams per litre ఉంటే మన బాడీలో అది ఇన్ఫ్లమేషన్ ఉన్నట్టు. ఆ ఇన్ఫ్లమేషన్ మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా పెరుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ మనకి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా పెరుగుతుంది CRP levels, viral infection ఉన్నా పెరుగుతుంది. కాకపోతే వైరల్ ఇన్ఫెక్షన్ ఉంటే తక్కువ పెరుగుతుంది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లాంటిది ఉంటే ఎక్కువ పెరుగుతుంది, మోర్ దెన్ 100 ఉండొచ్చు. సో ఇది కాకుండా కూడా మనకు ఈ CRP పెరగడానికి కొన్ని రకాల ఈవెన్ జాయింట్ ప్రాబ్లమ్స్ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, SLE problem కానీ, లేదంటే ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్, పొట్టలో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది CRP levels పెరుగుతాయి. సో మన శరీరంలో ఎక్కడ ఇన్ఫ్లమేషన్ ఉన్నా మనకి CRP levels అనేది బ్లడ్ టెస్ట్లో పెరుగుతాయి. సో అది కేవలం మన బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉందని చెప్తుంది తప్ప అది అంటే స్పెసిఫిక్ కారణం చెప్పదు. కేవలం బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది ఉందని చెప్తుంది. కొన్నిసార్లు ఆపరేషన్ అయినాక, ఏదైనా సర్జరీస్ అయినాక కూడా కొంత అది మానే వరకు కూడా CRP levels ఎక్కువ ఉంటుంది. ఇది కాకుండా ఇంకో రకం మనకు CRP ఉంటుంది, మనకు హై సెన్సిటివిటీ CRP, HSCRP అంటాం, high sensitivity C reactive protein levels. ఈ HSCRP levels ఏం చెప్తాయి అంటే మనకు హార్ట్ ప్రాబ్లం రిస్క్ అనేది ఉందా లేదా, గుండె జబ్బుల రిస్క్ వచ్చే రిస్క్ ఉందా లేదా. ఈ హై HSCRP levels నార్మల్గా less than 1 milligram per litre ఉంటుంది. So more than 3 milligrams per litre ఉంటే మనకు గుండె జబ్బుల రిస్క్ వచ్చే రిస్క్ అనేది ఎక్కువ ఉంటుందని మనకు ఈ బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. సో నార్మల్ CRP అనేది బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉందో లేదో చెప్తుంది. High sensitive C reactive protein అనేది more than 3 milligram per litre ఉంటే కనుక మనకు గుండె జబ్బు రిస్క్ అనేది ఎక్కువ ఉన్నట్టుగా చెప్తుంది. కాబట్టి ఈ కాంచి ఏదైనా బ్లడ్ టెస్ట్లు అంటే CRP levels ఎక్కువ ఉందని చూడంగానే భయపడాల్సిన అవసరం లేదు. మీ డాక్టర్ని కన్సల్ట్ అవుతే వాళ్ళే దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. సో దాని నంబర్ చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thank you so much.